హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై అంటే అన్నంలో, రసంలో, పప్పుచారు ఇట్లాంటి వాటిల్లో నంచుకోవడమే కాదండి, సైడ్ డిష్ లాగా కాదు, ఒక స్టార్టర్ లాగా చికెన్ ఫ్రై ఇలా చేసుకుంటే ఉత్తి నోటితోనే తినేస్తారు, అంత బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి కర్రీ అంటే ఏంటో ఎట్లాగో అనుకుంటారు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయకుండా సింపుల్ మెథడ్లో చక్కగా స్పాంజీగా చికెన్ అనేది ఫ్రై చేసుకోవచ్చు. వేలుతో మెదిపితే చికెన్ ఓపెన్ అయ్యేటట్టు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకండి. చికెన్ తీసుకున్నాను అర కేజీ, నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, మీడియం సైజ్ టమాటా ఒకటే తీసుకోవాలండి. ఎక్కువ టమాటా వేయాల్సిన పని లేదు. పచ్చిమిర్చిని అయితే ఇలా చీలికల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువగానే ఒక నాలుగైదు స్పూన్ల వరకు. ఆయిల్ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు మనం కట్ చేసుకున్న వాటిలో సగం మాత్రమే వేసుకోవాలి, మిగతా సగం నేను లాస్ట్లో చెప్తాను. ఉల్లిపాయ వేసుకున్నాక ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలిసేటట్టు, అల్లం వెల్లుల్లి అంతా కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది. చికెన్లో నుంచి వాటర్ అనేది కూడా బయటకు వస్తుంది కదా, మనం ఇంకేం చేయాల్సిన పని లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉంచేసామనుకోండి, చూడండి వాటర్ ఎలా ఊరుతుందో. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ శాతం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దాంతోనే చికెన్ అనేది ఉడికిపోతుంది. ఇది రసము, సాంబారు వాటితో తినచ్చు, చాలా బాగుంటుంది. రైస్తోనే కంటెస్ట్ కాదండి, చాలా సింపుల్గా మనం విడిగా పొడిగా ప్లేట్లో పెట్టుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. చూసారుగా, ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఓపెన్ చేస్తే వాటర్ అంతా కూడా ఎంత వచ్చింది. వాటర్ లిక్విడ్ అంతా కూడా అయిపోవాలండి, దగ్గర పడాలి. ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డాక రిమైనింగ్ మనం కొంచెం ఉంచేసాం కదా ఆ ఉల్లిపాయ ముక్కలు సగం అవి వేసుకొని ముందుగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాలకి టమాటా అంతా కూడా స్మాష్గా ఉడికిపోతుంది. చూడండి, ఇలా ఉడికిపోవాలి. చికెన్ కూడా బాగా బాయిల్ అయిపోయింది, మీకు తెలుస్తుంది కదా ఎలా ఉడికిందో, చాలా మెత్తగా ఉడికిపోతుంది ఇట్లాగా. ఇప్పుడు రుచికి సరిపడా కారం ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలి. నేను ఇక్కడ ప్రోడక్ట్ వాళ్ళు పెట్టే కలర్ కారాలు యూస్ చేయట్లేదండి. ఇంట్లో కారం మసాలా పట్టించిన మిల్లులోది ఒరిజినల్ కారం యాడ్ చేసుకున్నాను. ఇందులో ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, గరం మసాలా హాఫ్ స్పూను, ఇలా మసాలా కారాలన్నీ యాడ్ చేసుకోవాలి.
అందువల్ల మీకు కలర్ అనేది ఎక్కువగా అనిపించదు. కానీ మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరెస్ట్ తీకాలాలు ఇవి, ఆశీర్వాద్ ఇవి కలర్లు వచ్చేస్తున్నాయి కర్రీసు. కానీ నేను ఎటువంటి ఇంగ్రీడియంట్స్ వేయకుండా రెగ్యులర్గా హెల్తీగా కారం అనేది ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఎండుమిర్చితో నేనే ఆడించుకొని అట్లా ట్రై చేయండి. ఇలా కారం మిశ్రమాలన్నీ కలిపేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మూత చిన్న మంట మీద పెట్టేసుకుంటే అయిపోయిందండి ఫ్రై. చూసారా, వాటర్ అంతా వెళ్ళిపోయింది, నూనె తేలుతుంది. ఇట్లా నూనె ఎర్రగా తేలుతుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇట్లా చేసుకుంటే మనకు వెంటనే తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్, ఇల్లంతా గుమగుమలాడుతూ బాగుంటుంది. ఇదిగోండి, టేస్టీ టేస్టీగా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈసారి మీరు చికెన్ ఫ్రై నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా మీ వాళ్ళు మీకు ఇచ్చిన కామెంట్స్ని కూడా తెలియచేయండి. చాలామంది మేము ట్రై చేసామని పెడుతున్నారు, చాలా thank you అండి. అట్లానే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మీకు వచ్చిన కాంప్లిమెంట్స్ని కూడా కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. More videos కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.